చైనా ఫోన్తోనే పాక్ గొర్రెలు చచ్చాయి. ఏ శాటిలైట్ ఫోన్ సహాయంతో ఇన్నాళ్లు మన బలగాలకి దొరకకుండా దాక్కున్నారో అదే చైనా ఫోన్ సిగ్నల్ తో చిక్కారు, చివరికి చచ్చారు. పహల్గామ్ దాడికి పాల్పడ్డ నలుగురు ఉగ్రవాదులని వల వేసి మరీ మన బలగాలు మన్నులో కలిపేశాయి. Operation Mahadev 100% success rate తో ముగించాయి మన రక్షణ దళాలు. అయితే ఇన్నాళ్లు కనిపించకుండా పోయిన ఆ నలుగురు ఉగ్రవాదులు మన బలగాలకు ఎలా చిక్కారో ఇప్పుడు తెలుసుకుందాం.
Operation Mahadev Bharat secret army ఆపరేషన్లో ఇదో స్పెషల్. ఎందుకంటే గతంలో జరిగిన ఆపరేషన్స్ మన ఆర్మీ బలగాలు ఉగ్రవాదుల్ని వెంటాడి వేటాడి హతమార్చేవి. కానీ ఆపరేషన్ మహదేవ్లో మన శత్రువుల జాడ శత్రుదేశం నుంచే వచ్చేలా మన బలగాలు వలపన్నాయి. పహల్గాం దాడులకు బాధ్యులైన నలుగురు ఉగ్రవాదుల్ని చైనా సరుకే పట్టించింది. ఏప్రిల్ 22న పహల్గాం దాడుల్ని ప్రపంచమంతా ఖండించింది. మతమేంటో అడిగి మరీ మారణహోమం సృష్టించారు. మొత్తం 26 మందిని పొట్టన పెట్టుకున్న ఆ నలుగురు ఉగ్రవాదుల కోసం భారత బలగాలు ముమ్మరంగా వేటాడాయి. కానీ వారి జాడే లేదు. హఠాత్తుగా ఓ సిగ్నల్ ఇచ్చిన సమాచారంతో భారత బలగాలు అప్రమత్తమయ్యాయి. చైనాకు చెందిన నిషేధిత T-82 ultrasight satellite phone అర్ధరాత్రి ఉగ్రమూకలు ఆన్ చేయడంతో వారి ఆచూకీ దొరికింది. మన దేశంలోకి అక్రమంగా తీసుకొచ్చిన హ్యువాయ్ శాటిలైట్ ఫోన్ గతవారం చివర్లో అనుకోకుండా యాక్టివేట్ అయింది. ఈ సిగ్నల్ను ఢిల్లీలో యూనిట్లు గుర్తించాయి. దీంతో భారత బలగాలు అప్రమత్తమయ్యాయి. సోమవారం రాత్రి 2 గంటలకు సీక్రెట్ కమ్యూనికేషన్ ఆన్ చేశారు ఉగ్రవాదులు. డచిగం అడవుల నుంచి అనుమానిత సిగ్నల్స్ రావడంతో ఉదయం 8 గంటలకు డ్రోన్లతో డచిగం అడవుల్ని బలగాలు జల్లెడబట్టాయి. ఉదయం 9:30 ప్రాంతంలో హిల్ ప్రాంతాన్ని మన బలగాలు చుట్టుముట్టాయి. 11:15 మన బలగాల్ని చూసి పారిపోయేందుకు ఉగ్రవాదులు ప్రయత్నించగా ఒకణ్ణి హతమార్చారు. మరి కాసేపటికే మరో ముగ్గుర్ని మట్టుబెట్టారు. మధ్యాహ్నం 12:45 ఆపరేషన్ పూర్తయింది. కేవలం 90 నిమిషాల్లో ఉగ్రవాదులు అంతు చూశాయి మన బలగాలు. చనిపోయిన వారిలో హషీం మూసా ఉన్నాడు. మూసా పహల్గాం దాడిలో మాస్టర్ మైండ్ గా ఉన్నాడు. టెర్రరిస్టుల్ని పట్టించిన T-82 ultrasight satellite ఫోన్లు మన దేశం దశాబ్దంన్నర కిందటే నిషేధించింది. 2020 గల్వాన్ లోయ ఘర్షణల తర్వాత చైనీస్ టెలికాం సంస్థలైన హ్యువాయ్, ZTE ఉత్పత్తులపై నిషేధం విధించింది. భారత wireless telegraphy act 1933 section 6, Indian telegraph act section 20 ప్రకారం అమల్లోకి వచ్చింది. ఎందుకంటే ఈ ఫోన్లు చైనాకు చెందిన టియాంగ్ ట్యాంగ్ 1 శాటిలైట్ నెట్వర్క్తో రహస్య కమ్యూనికేషన్ కోసం అనుసంధానం చేయబడ్డాయి. T-82 ఫోన్లు సాధారణ స్మార్ట్ ఫోన్లలాగే కనిపిస్తాయి. అంతర్గత శాటిలైట్ యాంటెనాలు వీటిని గుర్తించలేవు. బైసరాన్ లోయలో 3 శాటిలైట్ ఫోన్ సిగ్నళ్లు గుర్తించబడ్డాయి. పహల్గాం దాడికి ముందు రెక్కీ కోసం చైనా శాటిలైట్ ఫోన్లే యూజ్ చేశారు ఉగ్రవాదులు.